ఒక ఊరిలో ఒక బాబు ఉంటాడు. చింటూ వాడి పేరు. వాడు చాలా అల్లరి, చాలా నాటి బాయ్. డాగ్స్ పైన స్టోన్స్ వేస్తుంటాడు, మంకీస్ పైన స్టోన్స్ వేస్తూ అంటాడు, అట్లంతా చేస్తుంటాడు. చింటూకి ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఎవరుంటారు? రాఘవ్, బంటు ఉంటారు. అప్పుడు చింటూ ఏం చేస్తాడు రాఘవ్ బంటుతో, నేను రేపు స్కూల్కి వచ్చినప్పుడు స్కూల్ పక్కన ఉండే తోటలో మ్యాంగోస్ కోసుకోవడానికి వెళ్తానా, మీరు వస్తారా అని అడుగుతారు. అప్పుడు రాఘవ్ బంటు ఏం చెప్తారు చింటూకి, వద్దురా, అక్కడ హనీ బీస్ ఉన్నాయి, స్టోన్స్ వేస్తే హనీ బీస్ అన్నీ వచ్చి అటాక్ చేస్తాయి అని చెప్తారు. అయినా కూడా చింటూ విన్నాడు. పోండ్రా, మీరు ఎప్పుడు ఇట్లే చెప్తారు, వస్తారా అండి లేకపోతే లే అని చెప్పి చింటూ వెళ్ళిపోతాడు తోటకి. వెళ్ళిపోతే అప్పుడు రాఘవ్ బంటు పాపం వాళ్ళ ఫ్రెండ్ని వదిలేసి వెళ్ళలేక సరేలేరా మేము కూడా వస్తామని చెప్పి వెళ్తారు. ఇంకా అప్పుడు చింటూ తోటకి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క స్టోన్ తీసుకొని మ్యాంగోస్ని కొట్టడం స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ ఒకసారి స్టోన్ వేసినప్పుడు మ్యాంగో ఇరిగిపోతుంది. మళ్ళీ రెండోసారి స్టోన్ వేసినప్పుడు అది కూడా మ్యాంగో కట్ అయ్యి కింద పడిపోతుంది. ఓకేనా? స్టోన్తో మ్యాంగోస్ని విసిరేసినప్పుడు మ్యాంగోస్ కట్ అయ్యి కింద పడిపోతాయి. ఇంకా మూడోసారి స్టోన్ తీసుకొని వేసినప్పుడు అది వెళ్ళి ఎక్కడ తేనె పట్టుకు తగులుతుంది. తేనె పట్టు అంటే ఏంది రాఘవ్?
అని.
హనీ హైవ్ తగులుతానే హనీ బీస్ అన్నీ వచ్చి అటాక్ చేసేస్తాయి. ఇంకా చింటూని మొత్తం కుట్టేస్తాయి. ఇంకా రాఘవ్ బంటు పరిగెత్తుకుంటా వాళ్ళ మమ్మీని వాళ్ళ డాడీని తీసుకొని వస్తారు. వెంటనే వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఏం చేస్తారు, చింటూని హాస్పిటల్ తీసుకెళ్తారు. అప్పుడు డాక్టర్ అంకులు హాస్పిటల్లో ఇంజెక్షన్స్ అన్ని మందులు అన్నీ వేసి 1 వీక్ రెస్ట్ తీసుకోమని చెప్తాడు. చింటూ ఇంటికి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత బాధపడతా ఉంటాడు. రాఘవ్ బంటు ఎంత చెప్పినా కూడా నేను వినలేదు, అనవసరంగా వెళ్ళి తేనెటీగలతో అంతా కుట్టించుకున్నాను అని చెప్పి బాధపడతా ఉంటాడు. అంత లోపల బంటు రాఘవ్ చింటూని చూడ్డానికి వస్తారు. హాయ్ రా చింటూ అని అంటారు. అప్పుడు చింటూ వాళ్ళని చూసి సారీ రా, మీరు ఎంత చెప్పినా నేను మీ మాట వినలేదు అని చెప్పి చెప్తాడనమాట. సరేలేరా ఏం కాదులే, ఇంకా ఇప్పటి నుంచి అయినా అట్లా అల్లరి చేయకోకుండా బుద్ధిగా ఉండు, ఇదిగో నేను నీకోసం మ్యాంగోస్ తీసుకొచ్చాను అని చెప్పి రాఘవిస్తాడు. ఎక్కడివి రా ఈ మ్యాంగోస్ అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఏం చెప్తాడు రాఘవ్? రాఘవ్ ఏం చెప్తాడు, నేను అక్కడ మ్యాంగో తోట ఓనర్కి డబ్బులు ఇచ్చి నువ్వు రాలగొట్టావు కదా మ్యాంగోస్ స్టోన్స్ వేసి అవన్నీ తీసుకొని నీకు తెచ్చిచ్చాను అని చెప్పి చెప్తాడనమాట. Thank you రా అని చెప్పి ఇంకా ఆ రోజు నుంచి బంటు రాఘవ్ చెప్పినట్లు చింటూ వింటాడనమాట. కాస్త అల్లరి మానుకొని అందరూ జాగ్రత్తగా అందరూ ఫ్రెండ్స్ అయిపోయి బాగా ఆడుకుంటారు.
What story?
ఓకేనా?
What story?